దేశంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించేందుకు బోర్డును ఏర్పాటు చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్న నేపథ్యంలో ఆయనకు మద్దతుగా అంబర్పేటలో జనసేన పార్టీలో చేరిన పలువురు యువకులు. దేశంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించేందుకు చట్టాన్ని, బోర్డును తక్షణమే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని A P deputy C M Pawan Kalyan చేస్తున్న పోరాటంలో తెలంగాణ నుండి తాము కూడా భాగస్వాములమవుతామని పేర్కొంటూ అంబర్పేటలో జనసేన పార్టీలో యువకులు పెద్ద ఎత్తున చేరారు. తెలంగాణ జనసేన రాష్ట్ర నాయకులు సురేష్ రెడ్డి వారికి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జనసేనలో చేరిన యువ ప్రవీణ్ ముదిరాజ్ మాట్లాడుతూ భవిష్యత్తులో తెలంగాణలో జనసేన పార్టీని బలోపేతం చేసి తెలంగాణ రాష్ట్రంలో జనసేన ప్రభుత్వ నిర్మాణంలో తాము కూడా భాగస్వాములమవుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి, నవీన్ రెడ్డి, తూంకుంట నవీన్ కుమార్, మెడల అభిలాష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలో జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఈరోజు అంబర్పేటలో వారికి ప్రవీణ్ ఆధ్వర్యంలో జాయిన్ అయిన అందరు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే నవీన్ గారు, లోకేష్ గారు, శివ గారు, అభిన అభిలాష్ గౌడ్ గారు, ఇంకా చాలామంది ట్రైనింగ్స్ ఉన్నాయి ఫ్యూచర్.
జనసేన పార్టీలో ముఖ్యంగా జాయిన్ కావడం కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అనే బోర్డు అనేది ఏర్పడడానికి మేము బాగా అట్రాక్ట్ అయినామండి. సో ఈ ఈ విషయం మీదనే మేము మా యూత్ కానీ మేము అమీర్పేట నుంచి కానీ పార్టీలో జాయిన్ అయ్యి ముంగడు తీసుకెళ్తామని చెప్పేసి జనసేన పార్టీ కూడా బాగా శక్తివంతం చేస్తాం అమీర్పేటలో అని చెప్పేసి అనుకుంటాం. జై జనసేన,
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన.
జై జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జనసేన.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.